Hi friends, this is Swamiraj. K ramp telusu kada ట్రైలర్లు చూడడం జరిగింది. ఇద్దరు హీరోలు కిరణ్ గారు మరియు సిద్ధు గారు ఇంతకుముందు చేయని కొత్త పాత్రలో చేస్తున్నారు. కిరణ్ గారు చిల్లరబాయ్ లెక్క కే ర్యాంప్లో తీయడం జరుగుతుంది. కానీ ఈ రెండు ట్రైలర్లు చూస్తుంటే నాకు తెలిసి కే ర్యాంప్లో సిద్ధు గారిని, తెలుసు కథలో కిరణ్ గారిని పెట్టుంటే బాగుండేది అనిపించింది ఒక స్టోరీ రైటర్గా. కే ర్యాంప్లో స్టార్టింగ్లో ఒక బూత్ పదం ఉంటుంది, అది కిరణ్ అబ్బవరం గారు చెప్తుంటే ఏం సెట్ కాలేదు. అదే ఒకవేళ సిద్ధు గారు చెప్పుంటే మనకి డీజే టిల్లులా ఎంత చిల్లర బాయ్ లెక్క ఉంటాడో అది సెట్ అవ్వు. కే ర్యాంప్లో సిద్ధు జొన్నలగడ్డ గారిని తీసుకొని తెలుసు కథలో కిరణ్ అబ్బవరం గారిని తీసుకుంటే బాగుండు. ఎందుకంటే తెలుసు కదా మూవీ ట్రైలర్ చూస్తుంటే లవ్ మూవీ లాగా ఉంది. దానికి మనం కిరణ్ అబ్బవరం గారిని ఇంతకుముందు చూసిన ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఒక మంచి లవర్ బాయ్ లాగా కొట్టింది. అందుకే క్యారెక్టర్స్ చేంజ్ చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ కొత్తగా ట్రై చేయాలని చేస్తున్నారు, కానీ నాకు తెలిసి ఆడియన్స్కి అంత ఆకట్టుకోకపోవచ్చు. కే ర్యాంప్లో సిద్ధు గారిని పెట్టి ఆ టైటిల్ కే ర్యాంప్ కాకుండా డీజే క్యూబ్ అని పెట్టినా బాగుండేది. ఆ వైబు కిరణ్ అబ్బవరం గారు ఆ డైలాగులు చెప్తుంటే చిల్లర బాయ్ లెక్క లెక్క లేనే లేదు. కామెడీ చేయాలి కాబట్టి చేస్తున్నట్టుంది, కానీ ఆ ట్రైలర్ చూస్తుంటే అయితే ఎక్కడ కూడా ఆ పంచులు ఎక్కడ కూడా పేలలేదు. ఒక మూవీ రైటర్గా చెప్తున్నాను. హీరోలు అనేవాళ్ళు కొత్త పాత్రలు చేయడానికి ఇష్టపడతారు, కానీ ఆడియన్స్ వాటిని చాలా వరకు లైక్ చేయరు. ఎందుకంటే ఇప్పుడు మాస్ రామ్ చరణ్ గారు మగధీర సినిమా చాలా మాస్ హైప్గా ఉంటుంది. తర్వాత వచ్చిన ఆరెంజ్ మూవీ అప్పట్లో ఫ్లాప్గా నిలిచింది. అంటే ఇప్పుడు మాస్ ఎంచుకున్న సిద్ధు పూర్తిగా లవర్ బాయ్ లాగా మారితే ప్రేక్షకులకి అంత కనెక్ట్ కాకపోవచ్చు. అలాగే కిరణ్ గారు లవర్ బాయ్గా ఉండి ఇప్పుడు ఒక చిల్లర బాయ్ లెక్క కే ర్యాంప్లో తీయడానికి ఇష్టపడ్డాడు. దాన్ని ప్రేక్షకులు ఎంత మాత్రం ఆదరిస్తారో చూడాలి. నేను చెప్పింది అబద్ధం కావాలని కోరుకుంటున్నాను. ఈ రెండు మూవీస్ నేను ఫస్ట్ ఫస్ట్ ఖచ్చితంగా చూస్తాను. నేను చెప్పింది అబద్ధం కావాలని వాళ్ళు ఈ క్యారెక్టర్లో మంచిగా ఒదిగిపోయి మంచి సక్సెస్ కావాలి వాళ్ళకి అని నేను కోరుకుంటున్నాను. రోజు ఇలాంటి ఒక రివ్యూ తోటి నేను ముందుకు వస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.